హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన వీడియో పైపింగ్ కోసం ఉంటుంది. చూడండి, పైపింగ్ థ్రెడ్ పైపింగ్ క్లాత్లోన నొక్కి పెట్టి పట్టుకొని వెయ్యాలండి. పైపింగ్ చూపుడు వేలుతోటి బొటన వేలుతోటి గట్టిగా నొక్కి పెట్టి వెయ్యాలండి. అది గోరుతోటి పైపింగ్ కూడా చివరికి జరుపుతూ వెయ్యాలండి. ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ పట్టుకోకూడదో తెలిస్తే కనుక పైపింగ్ వేయడం చాలా ఈజీ అండి. దాని అంత ఈజీ ఇంకోటి ఉండదండి. నా మిషన్ పాదం కుడివైపుకి థ్రెడ్ వెళ్తుంది కాబట్టి నేను ఎడం వైపుకి వంచి వేస్తున్నాను అనమాట. కొద్దిగా స్ట్రైట్గా పెట్టకూడదండి పైపింగ్ ఎప్పుడైనా సరే. నేను కుడివైపుకు ఉంది కాబట్టి ఎడం వైపుకు ఉంచుతున్నాను. ఒకవేళ మీకు అదే కుడివైపు కానీ పాదం ఉందనుకోండి థ్రెడ్ వెళ్ళేది, అది ఎడం వైపుకి కొద్దిగా ఉంచుతూ పైపింగ్ వెయ్యాలండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక నలుగురికి అది వెళ్తుందనమాట. ఈ చిన్న చిన్న టిప్స్ ఇంక నుంచి చాలా చెప్తానండి మీకు. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను పైపింగ్ వేయడం. పైపింగ్ ఎప్పుడైనా మొదలు పెట్టేటప్పుడు పావు ఇంచి గ్యాప్ వదులుతూ వేసుకోవాలండి మనం. మీకు పావు ఇంచి గ్యాప్ వదలడం రాకపోతే కనుక గీత గీసుకొని వేసుకోండి. పావు ఇంచి వదలాలండి కంపల్సరీ, లేకపోతే దగ్గరికి వచ్చింది అనుకోండి విడిపోతుందండి పైపింగ్. పైపింగ్ వేసేటప్పుడు భుజం కుట్టు అనేది వెనకాల వైపు అంటే బ్యాక్ సైడ్ వచ్చేలాగా ఉండాలండి. ఫ్రంట్ సైడ్ వచ్చిందంటే ఆ భుజం కుట్టు మనకి ఫ్రంట్కి లాగి పెడుతుందండి. అందుకని బ్యాక్ సైడే ఉండాలండి. కొత్తగా నేర్చుకునే వారికి పైపింగ్ నీట్గా రాదు కదండి, ఈ మూలలు కూడా కరెక్ట్గా రాదు కదండి. ఈ మూలలో ఒక్కొక్క గీత గీసుకోండి. గీసుకున్న తర్వాత గీత వరకే, ఖచ్చితంగా గీత వరకే ఆ కుట్టు వచ్చేలాగా చూసుకొని సూది దించి అప్పుడు ఎల్ షేప్ లాగా పైపింగ్ని లాగి నెమ్మదిగా లాగి కర్వ్ షేప్ వచ్చింది కదండి. ఇప్పుడు ఆ కర్వ్ని కూడా రౌండ్ లాగా తిప్పుతూ మనం వేసుకోవాలండి. మనం మళ్ళీ అక్కడ గీత పెట్టుకున్నాం కదండి, ఆ గీత వరకే కరెక్ట్గా గీత మీదే కరెక్ట్గా సూది పడేలాగా చూసుకోవాలండి. కర్వ్ మాత్రం చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. పావు ఇంచి గ్యాప్ వదులుతూనే చేసుకోవాలండి ఇదంతాను. ఇలానే నెమ్మదిగా కుట్టుకుంటూ వస్తేనే పైపింగ్ అందంగా ఉంటుందండి. పైపింగ్ వేసేటప్పుడు గబగబా కుట్టామనుకోండి పైపింగ్ జరిగిపోతూ ఉంటుందండి. కాబట్టి నీట్గా చక్కగా స్లోగా మళ్ళీ చూడండి ఎల్ షేప్లో తిప్పాను. ఎల్ షేప్లో కంపల్సరీ తిప్పాలండి. అక్కడ తిప్పేసి వేసుకోవాలండి. మళ్ళీ భుజం కుట్టు వచ్చింది చూడండి, భుజం కుట్టు బ్యాక్ సైడే ఉండాలండి, ఫ్రంట్ సైడ్ ఎప్పుడూ రాకూడదండి భుజం కుట్టు. ఫ్రంట్ సైడ్ వచ్చిందా మీకు ఫ్రంట్కి లాగి పెడుతుందండి. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని వేసుకోండి. పైపింగ్ కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా పైపింగ్ జాకెట్కి అతికేసుకున్నాం కదండి. ఇప్పుడు మూలలు కటింగ్ చేసుకోవాలండి. మూలలు కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ మాత్రమే కట్ చేసుకోండి, పైపింగ్ క్లాత్ వద్దు. పైపింగ్ క్లాత్ అంటే మనం లైనింగ్కి పైపింగ్ అటాచ్ ఉంటుంది, అది మాత్రమే కట్ చేయాలండి. మెయిన్గా పెద్దగా కనిపిస్తుంది కదండి, అది మాత్రం కటింగ్ చేయకూడదండి. ఇప్పుడు మనం ఎంతైతే పావించి వదిలిపెట్టి కుట్టామో ఆ పావించి మడతతోటి అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. నేను చాలా నెమ్మదిగా చెప్తున్నానండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే కనుక కామెంట్ బాక్స్లో తెలియపరచండి, నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కనుక అప్పుడు నేను మళ్ళీ దగ్గరగా చూపించి మరీ వీడియో చేస్తానండి. ఇప్పుడు మూలలు వచ్చాయి కదండి, ఈ మూలల దగ్గర కూడా స్ట్రైట్గా పెట్టి కుట్టేయడమే అండి. స్ట్రైట్గా పెట్టి కుట్టేస్తే ప్రాబ్లం ఉండదండి. మనం మళ్ళీ దానికి కట్ పెడతామండి. కట్ పెట్టేటప్పుడు అది మీకు బాగా వచ్చేస్తుందండి. నెక్స్ట్ వీడియోలో కటింగ్ కూడా పెడతానండి, కటింగ్ కూడా చూడండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే కనుక నాకు మెసేజ్ పెట్టండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలాగే పాదం వరుసన మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. పైపింగ్ అనేది చూడండి ఎలా కుడుతున్నానో కొంచెం జాగ్రత్తగా గమనించండి. పైపింగ్ కుట్టేటప్పుడు నేను ఎలా మడత పెడుతున్నాను, ఎలా కుడుతున్నాను అనేది గమనించారంటే కనుక మీకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. గబగబా కుడుతూ వెళ్ళకండి, నెమ్మదిగా కుడుతుంటేనే మీకు పైపింగ్ అనేది చాలా నీట్గా అందంగా వస్తుందండి. ఇప్పుడు పైపింగ్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకోవాలండి. నెమ్మదిగా కట్ చేయండి, ఎందుకంటే మనకి లైనింగ్ కట్ అయిపోతుందండి. లైనింగ్ కట్ అయిపోతే కనుక బ్లౌజ్ మొత్తం పాడైపోతుందండి. అందుకని నెమ్మదిగా కట్ చేయండి. ఆ మూలల దగ్గర వచ్చేటప్పుడు ఎలా కట్ చేయాలో నేను చెప్తాను. చూడండి ఎలా కట్ చేస్తున్నానో, నెమ్మదిగా కటింగ్ చేసుకోవాలండి. పైపింగ్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి, ఓ 2-3 రకాలు ఉన్నాయి. అవి నేను ముందు వచ్చే వీడియోల్లో నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇదొక నేను రెగ్యులర్గా వేసే పైపింగ్ మాత్రం ఇదే అండి. ఇదైతే ఫినిషింగ్ చాలా బాగా వస్తుందండి. ఫినిషింగ్ మాత్రం ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కనుక మూలలు కూడా కట్ చేసుకోవాలండి. చూడండి అలా పైకి లెగుస్తుంది చూడండి. ఉబ్బెత్తున మనం స్టార్ నెక్కి స్టార్ లాగా తిప్పితే కనుక ఒక కొద్దిగా పైకి లెగుస్తుందండి. ఆ పైన లెగిసే దాన్ని మాత్రమే కటింగ్ చేసుకోవాలండి. లైట్గా కట్ చేస్తే చాలండి, మీరు ఎక్కువ కట్ చేయకనక్కర్లేదు.
ఇంకా కట్ చేసేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా పైపింగ్ని మడత పెట్టి కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే అండి. ఇంకా పైపింగ్ కూడా మనం బయటికి కనిపిస్తుంది లేనిది చూసుకుంటూ వెనకాల మనం పావించి మార్జిన్ ఉంచుకున్నాం కదండి, పావించి ఆ పైపింగ్ మీద పావించి పైపింగ్ పెట్టుకున్న ఆ పావించి పైపింగ్ మీద కుట్టు పడుతుందో లేదో చూసుకుంటే మనకి పైన ఏలుతో తడిమితే గనక మనకి అర్థమైపోతుందండి. చూడండి, ఈ మోళ్ళు కూడా పాదం ఎత్తుతూ కుట్టాలండి. కర్వు తిరిగే చోట మట్టుగా పైపింగ్ని గోరుతో లాగుతూ కర్వు తిరిగేలాగా మనం పొజిషన్ అనేది కర్వు తిరిగేలాగా స్టార్ నెక్ లాగా పెట్టుకొని మట్టుగా కుడుతూ ఉండాలండి. నేను సారీస్ కూడా పెడుతున్నానండి. మీకు ఎవరికైనా నచ్చితే గనక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు మెసేజ్ పెట్టండి, సారీస్ నచ్చాయి అని మెసేజ్ పెడితే కనుక నేను మీకు పంపుతాను. చూడండి ఫ్రెండ్స్, గోరుతో లాగి కుట్టడం వల్లే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. చేత్తో మనం మామూలుగా పట్టుకొని లాగినా సరే అది మనకి పైపింగ్ అనేది సన్నంగా ఉంటుంది కదండి, అందుకని మనకి దొరకదండి. పైపింగ్ అయితే మనకు గోరుతో లాగామనుకోండి మనకి చక్కగా కనిపిస్తుంది కూడా అండి. చివరి వరకు నా వీడియో చూసినందుకు thank you అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో లెందీ అయిందనేసి ఏమీ అనుకోకండి. మీకు ఎందుకంటే ప్రతి చిన్న పాయింట్ చెప్పాలనే మీ వరకు చేరాలని నా కోరిక. చూడండి, ఇక్కడ రౌండ్ దగ్గర కూడా గట్టిగా నొక్కు పెట్టి పట్టుకొని రౌండ్ ఎలా అయితే ఉందో అలాగే రౌండ్ మనం చేత్తో తిప్పుతూ కుట్టాలండి. తిప్పుతూ కుడితేనే మీకు రౌండ్ ఫినిషింగ్ బాగా వస్తుంది, లేకపోతే కనుక స్ట్రైట్ లాగా వచ్చేస్తుందండి. ఓకేనా అండి? చూడండి బ్లౌజ్ ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదండి. మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక నాకు కామెంట్ పెట్టండి నచ్చింది అని. ఓకేనా అండి? Thank you అండి.